దొండపాదుకి అంత పెద్ద కేరింగ్ అవసరం ఉండదండి. బూడిద కాయలు ఎప్పుడు కాస్తాయండి, మూడు వందల అరవై రోజులు కాసే కాయలు పెట్టుకుంది. సమ్మర్లో కూడా వస్తాయేమో చూడాలి. దొండపాదుకి ఎక్కువ బూడిద రోగం వస్తుందండి. ఈరోజు కొన్ని కాకరకాయలు, కొన్ని చిక్కుడుకాయలు, దొండకాయలు ఉన్నాయండి. అవి ఏమేమి ఉన్నాయో చూసుకొసుకుందాం. Hi, hello, welcome to my channel Telugu home gardening. ముందు ఫస్ట్ కాకరకాయలు ఉన్నాయండి. కాకరకాయలు కోసి మనం చిక్కుడు తీగని, చిక్కుడు మొక్కలు ఎప్పుడు పెట్టుకుంటే గోడు చిక్కుళ్ళు గోడు చిక్కుళ్ళు ఎప్పుడు పెట్టుకుంటే, ఏ సీజన్లో పెట్టుకుంటే కాస్తాయో దాని గురించి, చిక్కుడు మొక్క కేరింగ్ గురించి మాట్లాడుకుందాం. ముందు అయితే కొన్ని కూరగాయలు ఉన్నాయి, అవి కోసుకున్నాక కోసుకుంటూ మాట్లాడుకుందాం. కాకరకాయలు వస్తుంది విజయ, చూసుకో ఇవన్నీ ఎక్కడెక్కడ ఉన్నాయో. కాకరకాయలు అయితే చాలా వరకు అయిపోవచ్చినాయండి. కొన్ని కొన్ని దొరుకుతున్నాయి. కొన్ని చిక్కుడుకాయలు ఉన్నాయి, మా మంచి చిక్కుళ్ళు, కనుపు చిక్కుళ్ళు కూడా కాదండి ఇవి, ఏం చిక్కుళ్ళు కానీ కంటిన్యూషన్ దొరుకుతూనే ఉన్నాయి కొంచెం కొంచెమైనా. ఫాస్ట్ లేట్ అయిపోతుంది. చిక్కుడు ఈ చిక్కుళ్ళు ఈ చలికాలం బాగా స్టార్ట్ అయిపోయేసరికి పూత మొత్తం ఆగట్లేదండి. పూత అంతా రాలిపోతూ ఉంది, మళ్ళీ వస్తుంది. మంచు కురుస్తుంది కదా, మంచు కురిస్తే మాత్రం ఈ పూత ఆగదు, పూత అంతా రాలిపోద్ది. మళ్ళీ తేనె బంక కూడా ఎక్కువ పడిద్ది, జిగట జిగట అయిపోతుంది తేనె బంక. ఆకులు కూడా పాడైపోతాయి, చుక్కలు చుక్కలు అయిపోతుంది ఆకులు. కానీ కాయలు మాత్రం వస్తూనే ఉన్నాయండి. రోగం కూడా తిప్పుకుంటుంది ఎమ్మటే, అందుకని చెప్పేసి మంచిగానే వస్తున్నాయి. పూత పోయినంత వరకు పోయినా కూడా ఉన్న పూత అయినా మంచి కాయలాగా తయారవుతుంది. ఈ కాయలు ఎప్పుడు కాస్తాయండి, మూడు వందల అరవై రోజులు కాసే కాయలు పెట్టుకుంది. సమ్మర్లో కూడా వస్తాయేమో చూడాలి, పెట్టి కాసేలాగే అనిపిస్తుంది చూస్తుంటే. పూత అసలు ఆగట్లేదు, కాస్తూనే ఉంది, వస్తూనే ఉంది, అలా పడతానే ఉన్నాయి. ఏ తీగైనా పూత మళ్ళీ కంటిన్యూషన్ రావాలంటే కంపల్సరీ ఏదో ఒక ఎరువు అయితే ఇస్తూనే ఉండాలండి తీగ జాతులకి.
అయ్యో!
ఎరువు ఇస్తేనే మళ్ళా కంటిన్యూషన్గా పూత అనేది కాయలాగా మారిద్ది.
విజయకి అందట్లేదు. ముందుగా నీకు వస్తా కొంచెం అంటే అది ఎందు. మామూలు చిక్కుళ్ళు ఉన్నాయండి ఇక్కడ, చెట్టు చిక్కుళ్ళు ఇవి. వీటికి అసలే పూత ఆగదండి. ముందు ఇవన్నా కొంచెం నయం, కానీ ఇవైతే మాత్రం అసలు ఈ మంచుకి వచ్చిన పూత వచ్చినట్టు రాలిపోతూనే ఉంటుంది. కానీ మళ్ళీ రాలిపోయినా అండి మనం మంచిగా మళ్ళీ దాన్ని కట్ చేసుకొని కొయ్యంలోనే కాయలు ఎప్పుడైనా సరే మళ్ళా ఆ మొండాలు అలా ఉంచొద్దు, అవి కట్ చేసేసి మళ్ళీ ఎరువిచ్చుకున్నామంటే మళ్ళీ పూత వస్తుంది, మళ్ళీ కాత వస్తుంది. మనం ఏ మొక్క అయినా పెట్టుకునేటప్పుడే కొంచెం ఎక్కువ కేర్ తీసుకొని పెట్టుకోవాలండి. ఏదో ఒకటి పెట్టేసి ఎందుకునో దాంట్లో పెట్టేస్తే రావు. మంచిగా మట్టి సాఫ్ట్గా ఉండాలి కలుపుకోవటం. మట్టి కలుపుకునేటప్పుడు మాత్రం మంచి సాఫ్ట్గా కలుపుకుంటేనే మొక్కలు మంచిగా మొలుస్తాయి. అవి పెట్టిన ఇత్తనం అనేది వేస్ట్ అవ్వకుండా ఉంటుంది మనకి. కొన్ని దొండకాయలు కూడా ఉన్నాయండి, దొండకాయలు కూడా వద్దాం. దొండకాయలు అయితే బాగానే వస్తున్నాయి, కనపడవు ఆకుల్లో దొండకాయలు. దొండపాదుకి ఎక్కువ బూడిద రోగం వస్తుందండి. ఊరికూరికనే ఆకులన్నీ బూడిద రంగులోకి మారిపోతాయి. అప్పుడు ఏం చేయాలంటే అంతవరకు ముందు చివర్లకు బాగా వచ్చి మాడిపోయినట్టు ఉంటాయండి చివర్లు. ఆ చివర్లు అంతవరకు కట్ చేసి ఎక్కువ యాషే, యాష్ అంటే మనకి లెక్క ఉండదులే కానీ యాష్ చాలా బాగా పనిచేసిద్ది దేనికైనా సరే. యాష్ చల్లుకోవటమే దీనికి, తేనె బంక పడితే నీమ్ ఆయిల్ స్ప్రే చేసుకోవటం, అంతకు మించి ఏం చేసేది ఏమి ఉండదు. ఎంత ఫాస్ట్గా పెరిగిద్దో అంత ఫాస్ట్గా రోగం వస్తుంది. మళ్ళా కట్ చేసామంటే వెంటనే వచ్చేస్తాయి దొండకాయలు మాత్రం. ఎప్పుడు దొరికేది ఇది ఒక్కటేనండి దొండకాయలు మాత్రం. మనకి మూడు వందల అరవై రోజులు లేవు అనుకున్న దొరికేవి. మనం కట్ చేస్తే కట్ చేసినప్పుడు ఆగటం తప్పితే కంటిన్యూషన్గా వస్తూనే ఉంటాయి దొండకాయలు. దొండపాదుకు అంత పెద్ద కేరింగ్ అవసరం ఉండదండి. బూడిద రోగం వచ్చినప్పుడు కొంచెం చికాకు చేస్తుంది, లేకపోతే అగ్గిమండలం పడితే మాత్రం మొత్తం పురుగు, ఆకు నిండా పురుగే ఉంటుంది. దాన్ని మనం కంట్రోల్ కూడా చేయలేము. అప్పుడు కోసేసుకోవటం బెటర్ అండి దాన్ని కంట్రోల్ చేసే కంటే. మనం కొట్టేదా ఈ సేంద్రీయ పద్ధతిలో మనం పండించుకునేది, కెమికల్స్ కాదు. మామూలు నీమ్ ఆయిల్కి నిమ్మరసం అని అయ్యని ఇయ్యని ఏయో కలిపి పెడుతుంటాం, కానీ ఏ కొట్టినా ఒక్కోసారి కంట్రోల్ అవ్వదు. ఆ కంట్రోల్ కానప్పుడు ఇక దాన్ని కోసేస్తే మాత్రం మళ్ళీ తొందరగా ఎంత ఫాస్ట్గా వచ్చేస్తుంది. మనం మందులు కొట్టి అంత పోయి అంత లోపల కట్ చేసేస్తే కనుక మళ్ళీ అంతే ఫాస్ట్గా వచ్చేస్తుంది అది దొండతీగ మాత్రం.
లేవనుకుంటుంటే అటు ఇటు తిరుగుతుంటేనే మళ్ళీ చూడు ఇక్కడ ఒక కాయ దొరికింది, ఇక్కడ ఒక కాయ ఉన్నది, అక్కడొకటి అక్కడక్కడ దొరుకుతూనే ఉన్నది. కిలో దాకా వచ్చినాయండి దొండకాయలు. గోడు చిక్కుళ్ళ దగ్గరకు వచ్చాము. ఈ గోడు చిక్కుళ్ళు మాత్రం చాలా కేర్ తీసుకోవాలండి వీటికి. వీటికి పెట్టుకునే సీజన్ వచ్చేసి ఫస్ట్ వర్షాకాలం మాత్రం పొరపాటున కూడా పెట్టొద్దండి. ఇవి వర్షాకాలంలో పెట్టామంటే వీటికి నీళ్ళు అస్సలు పనికిరావండి. నీళ్లు పెట్ ఎక్కువైతే మాత్రం చెట్టు మొత్తం ఆకులన్నీ పాడైపోతాయి, నల్లగా అయిపోతాయి. మనం దీన్ని కంట్రోల్ చేయటానికి ఏముండదు. రోగం వస్తే మందులు కొడితే తిప్పుకునేది కూడా కాదండి దొండతీగ మాత్రం. వర్షాకాలంలో పెట్టుకోవద్దు. ఇప్పుడు కరెక్ట్ సీజను. ఇప్పుడు కనుక పెట్టుకుంటే మీకు సమ్మర్ మొత్తం సమ్మర్ వరకు కూడా కాస్తానే ఉంటాయి. సమ్మర్లో కూడా మనం ఎండ నుంచి కాపాడుకోగలిగితే సమ్మర్లో కూడా కాస్తాయండి చిక్కుడుకాయ, గోరు చిక్కుళ్ళు మాత్రం. అను గోరు చిక్కుళ్ళకి వర్షం అస్సలు ఉండొద్దు కాబట్టి ఏం చేయాలంటే ఒక పెట్టుకున్నా మాత్రం ఇప్పుడైనా వర్షం పడితే ఇప్పుడైనా పాడైపోతుందండి. ఆ కుండీ మాత్రం ఓ పెద్ద పెద్ద కుండీలలో పెట్టొద్దు, దానికి చిన్న కుండీలు చాలు. ఇప్పుడు మేము పెరుగు బకెట్లలో పెట్టాం కదా, ఇంత బకెట్ చాలండి వీటికి. దాంట్లో కూడా ఎక్కువ ఎక్కువ మట్టి వేస్తే ఎక్కువ నీళ్ళు పీల్చుకోవద్దు. ఏర్లు ఏర్లు ఎక్కువ పీల్చుకున్నాయంటే అసలు అవి ఊరికనే పోతాయి అన్నమాట. గోడు చిక్కుడుకున్న రోగమే అది. గోడు చిక్కుడుకు వర్షం అసలు పనికిరాదు. నీళ్లు కూడా మనం ఇచ్చేటప్పుడు కూడా నీళ్లు కూడా ఎక్కువ తక్కువ ఇవ్వకూడదండి. నీళ్ళు దానికి ఎంతవరకు సరిపోతాయి అంతవరకే ఇచ్చుకోవాలి. మంచిగా వచ్చినాయి అంటే మాత్రం మంచిగా వస్తాయండి, ఏ రోగం లేకుండా వస్తాయి. రోగం వచ్చిందంటే మాత్రం కంట్రోల్ అవుతుంది, పీకేసేయటమే. ఇప్పుడు ఈ సీజన్లో పెట్టుకోండి, మంచిగా కాస్తాయి మీకు. గోడు చిక్కుళ్ళు రావు అన్న డౌట్ లేకోకుండా కాస్తాయి. ఇదిగోండి ఈ చెట్టు చూడండి, ఈ చెట్టు నిండా అంత రోగమే ఉంది, అయినా కూడా కాయలు వస్తున్నాయి. వర్షాలు లేవు కాబట్టి ఇప్పుడు ఇంకా కాయలు వస్తానే ఉన్నాయి. పెద్ద ఎరువులు కూడా అవసరం ఉండదండి గోడు చిక్కుళ్ళకి, మామూలుగా వేసేసామంటేనే వచ్చేస్తాయి. కాకపోతే ఇత్తనం మంచిగా ఉండాలండి గోడు చిక్కుళ్ళకి. గోడు చిక్కుళ్ళకి ఇత్తనం మంచి ఇత్తనం అయితేనే కాయలు బాగా వస్తాయి. లేకపోతే ఏదో నాలుగు ఐదు ఎక్కడో కాస్తాయి అంతే పోతుంది. మా ఇప్పుడే రెండో ఇది రెండోసారి మూడోసారి అండి కొయ్యటం. ఈ తడ బాగా వస్తాయి. కొన్ని బీన్స్ ఉన్నాయండి, బీన్స్ కోసుకుందాం.
ఒక్క పొట్ల తీగకే వర్షాకాలం బాగా వచ్చేది. పొట్ల తీగ బాగా వస్తాయండి. ఎంత వర్షం పడ్డా దానికి ఇరవై నాలుగు గంటలు వర్షం పడుతున్నా కూడా అసలు ఏముండదు. చెట్టు చచ్చిపోవటం కానీ ఏముండదు, మంచిగా వస్తుంది పొట్ల తీగ. బీరతీగ బీరతీగ కొంచెం ప్రాబ్లం పెట్టింది కానండి, పొట్ల తీగ మాత్రం భలేగా వస్తుంది అసలు వర్షాకాలం. ఇప్పుడు తక్కువ వస్తాయి, ఇప్పుడు వర్షాకాలం బాగా వస్తాయి. ఇప్పుడు వస్తాయి, కాకపోతే తక్కువ వస్తాయి. తోటకూర తోటకూర వస్తుంది విజయ. కరివేపాకు అండి, కరివేపాకు చెట్టు మాత్రం మస్తు వచ్చిందండి మంచిగా. గోంగూర ఎందుకో ఎర్రబడిపోయిందండి, అసలు అది ఎందుకో తిప్పుకోవట్లేదు. ఒకసారి కోసేసి మంచిగా ఉంటే ఉంచటం, లేకపోతే పీకేసేయాలి. ముదిరింది మంచిగా. నూనె గోంగూరలాగా కూడా పెట్టుకోవచ్చు అని కోసేస్తాను మొత్తం ఉన్నంత వరకు. ఆకులు బాగానే ఉన్నాయి కానీ రోగం అదేం లేదు. కాకపోతే ఎర్రబడి ఆ ఎరుపు అనేది అసలు తగ్గట్లేదు. అది అదే పచ్చ పచ్చగా అయిపోయింది. ఒక రంగు ఒక రంగులోకి వచ్చేసింది, గోంగూర రంగులో నుంచి వేరే రంగులోకి. గోంగూర అనుకుంటాం కానండి, గోంగూరకు కూడా చాలా బలం పెట్టాలండి. గోంగూరకు బలం పెడితే కాయ కాయ రాకుండా ఉంటుంది, లేకపోతే ఊరికూరికే కాయ వస్తుంది. కొంచెం నాలుగు ఆకులు రాంగలోనే కాయలు వచ్చేస్తాయి. అదే బలంగా ఉన్నదనుకోండి అసలు కాయ రాదు తొందరగా. మా దానికి ఏదో రోగం వచ్చినట్టుకుంది, రోగంలాగా తెలుగుదేశం రోగం ఏదో అనేవాళ్ళు ఇదివరకు దీన్ని. పొట్లకాయలు ఉన్నాయండి మూడు పొట్లకాయలు మాత్రం ప్రతి హార్వెస్ట్లో మూడు నాలుగు మాత్రం కంపల్సరీ వస్తాయి. ఇంతేనండి. Thank you, thank you for watching.